హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ వీడియో నోటిఫికేషన్స్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఈ మధ్య సరుకులన్నింటిలో బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే వెయిట్ రావడం కోసం ఎక్కువగా రాళ్ళు కనిపిస్తున్నాయి అనమాట. పప్పుల్లోనూ ఇలా శనగలు లాంటి వాటిల్లోనూ ఏదో ఒకటో రెండో కాదండి, ఐదారు కనిపిస్తున్నాయి. సో ఈ శనగల్లో కూడా అన్ని రాళ్ళు ఉన్నాయన్నమాట. శనగలు అయితే నానబెడుతున్నాను. అలా రాళ్ళతో ఎందుకు నానబెట్టడంలే అని చెప్పి రాళ్ళన్నీ ఏరేసి తర్వాత వాటర్ వేసేసి నానబెట్టాను ముందు రోజు నైటే. జనరల్గా శనగల్ని చాలా తక్కువగా తింటూ ఉంటాము. సో శనగల్లో బోల్డంత ప్రోటీన్ ఉంటుందన్నమాట. గుళ్ళో ప్రసాదాలు పెడితే తినడమే కానీ ఇంట్లో ప్రత్యేకంగా తెచ్చుకొని ఉడికించుకొని తినడం చాలా తక్కువ మనందరం. కాస్ట్లీ ఫుడ్స్లో కంటే చీప్గా దొరికే వాటిలోని ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. మీరు కంపేర్ చేస్తే యాపిల్ కంటే జామకాయ కూడా అంతే హెల్దీ. ఎక్కువ కాస్ట్ పెట్టి యాపిల్ కొని తినడం కంటే చీప్గా దొరికే జామకాయ తిన్నా సరిపోతుంది. ఇంకా శనగలను అయితే ప్రసాదం కోసం నానబెట్టాను అనమాట. పొద్దునకి నానిపోయాయి. వాటిని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసి తర్వాత కుక్కర్లో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వేయించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. నైట్ శనగలతో పాటు బాదం పప్పు కూడా నానబెట్టేశాను. నట్స్ తినడం డైలీ అలవాటు చేసుకోవడం మంచిదేనండి. అందులోనూ పిల్లలు ఇష్టంగా తినేది బాదం కాబట్టి నేను మ్యాక్సిమం బాదం నానబెడుతూ ఉంటాను. పంప్కిన్ సీడ్స్ కూడా నానబెడుతున్నాను కానీ అవి ఎందుకో అంత ఇష్టంగా తింటలేదు, కొంచెం చేదుగా ఉంటున్నాయని. అందుకని బాదం మాత్రం స్కిప్ చేయకుండా నానబెడుతున్నాను. ఇంతకీ శనగలు కుక్కర్లో పెట్టాను కానీ ఉప్పు వేయడం మర్చిపోయాను. సర్లే కొంచెం సాల్ట్ యాడ్ చేద్దామని అనుకున్నాను తర్వాత. సో ఉప్పు లేకపోతే శనగలు అస్సలు తినలేము. తర్వాత కలిపినా అంతగా కలవదు. ఇంకా మర్చిపోయాం కదా ఎలాగో, ఇంకేం చేస్తాం, తర్వాతే యాడ్ చేసుకోవాలి. ఉడికించిన శనగలను అయితే ఒక స్ట్రైనర్లో వేసేసుకొని కొంచెం చన్నీళ్ళు అయితే వేసేసాను. ఈలోపు తాలింపు కూడా పెట్టేసుకుంటున్నాను. ప్రసాదాల్లో కూడా ఎక్కువగా శనగలు తినడం చాలా తక్కువే, ఒక 2-3 తింటే చాలు, ఇంకా తినబుద్ధి అవ్వదనమాట. అదే పులిహార పరమాన్నం ఇంకేదైనా సరే తినగలం కానీ శనగలు మాత్రం ఎందుకో ఎక్కువ తినలేము. నేనైతే కొంచెం ప్రసాదానికి కొంచెం సలాడ్లా చేసుకుందామని చెప్పి ఒక కప్ అయితే నానబెట్టేశాను. ఇంకా తాలింపు వేగిన తర్వాత శనగలు కూడా వేసేసాను. కరివేపాకు అయితే లేదండి, కరివేపాకు యాడ్ చేయలేదు, మిగిలినవన్నీ వేసాను. ఇంకా పిల్లలకి ఈరోజు last day school అనమాట. బోల్డంత ఎక్సైట్మెంట్ వాళ్ళకి, ఎందుకంటే ఈరోజు ఫేర్వెల్ పార్టీ అంట. జనరల్గా 10th class అలా అయిన తర్వాత ఫేర్వెల్ పార్టీ అని వినేదాన్ని నేను చదువుకునేటప్పుడు. ఇప్పుడు యూకేజీ వాళ్ళకి కూడా ఫేర్వెల్ పార్టీ అంట. ఇంకా అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి మనం కూడా రెడీ చేసి పంపాల్సిందే. అందరూ 100 రూపీస్ అలా తీసుకెళ్లారనమాట స్కూల్కి. ఈరోజు ఫుడ్ అక్కడేనంట. ఈరోజు పిల్లలు లంచ్కి రారనమాట. అందులోనూ హాఫ్ డే స్కూల్స్ కదండి ఇన్ని రోజులు, ఈ రోజు అయితే ఫుల్ డే స్కూల్ అంట. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4:30 వరకు. ఫస్ట్ అయితే భరత్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ముందు రోజు నుంచే రేపు ఏ డ్రెస్ వేసుకొస్తావురా, త్వరగా వచ్చారా అని చెప్పుకున్నారంట. మా వాడు ఏ డ్రెస్ తీసినా అదేం వద్దని చెప్పి వాడి షర్ట్ మీద పార్టీ అని రాసిందనమాట, వాడు బర్త్డేకి కొన్నది.
ఆ షర్టే వెతికి మరీ వేసుకున్నాడు. ఇంకా ఆద్యకైతే హెడ్ బాత్ చేయించానండి. కుంకుడుకాయలు యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా, వాడుతా అనమాట. సో ఒక కాసేపు అయితే ఏడ్చింది, కంట్లో కొంచెం రసం పడిందని. సో ఆద్యని ఓదార్చేసరికి చాలా టైం పట్టేసింది నాకు. సర్లే ఏదో ఒకలా రెడీ చేసి పంపుదాం, లేట్ అయినా పర్లేదని చెప్పి స్లోగా అయినా రెడీ చేశాను అనమాట. ఇప్పటి నుంచి అలవాటు చేయకపోతే అస్సలు అలవాటు అవ్వదని చెప్పి అలవాటు చేస్తున్నాను, జుట్టు పెద్దదవుతుందని చెప్పి. సో అలా అంటే వింటుంది కదా అని. సో అలాగే అంటాము అత్తయ్య నేను కలిసి. చాలాసేపు నేను స్కూల్కి అయితే వెళ్ళను, నాకు కన్ను అయితే ఓపెన్ అవ్వట్లేదని చెప్పింది. తర్వాత మొత్తానికి ఏదో ఒకటి చేసి రెడీ చేశాను అనమాట. నిన్న వీడియోస్లో షేర్ చేశాను కదండి, కొత్త డ్రెస్సెస్ తీసుకున్నాను సమ్మర్ కోసం అని చెప్పి. వాటిలో ఈ ఫ్రాకు ఆద్యకి బాగా నచ్చింది, అందుకని ఈ ఫ్రాకే వేసేసాను. ఎన్ని గ్రాండ్ ఫ్రాక్స్ ఉన్నా ఇంకా కొత్తది కొత్తదే కాబట్టి అది చూసిన వెంటనే వేసుకోవాలని అనిపిస్తుంది ఎవరికైనా, సర్లే కదా అని చెప్పి వేసేసాను. ఇదైతే ఈవినింగ్ వరకు ఈ సమ్మర్లో కంఫర్ట్గా ఉంటుంది ఆద్యకి. అందులోనూ ఈరోజు కొంచెం పార్టీ మూడ్లో ఉంటారు కాబట్టి, గంతులు వేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం కంఫర్ట్గా ఉండదు ఈ ఫ్రాక్ అనిపించి ఇంకా అదే వేసేసాను. దానికి మ్యాచింగ్గా ఎగ్జాక్ట్గా సూట్ అయ్యే హెడ్ బ్యాండ్ ఉండదు ఒకటి పెట్టేశాను. సింపుల్గా జడ వేసేసి చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి కదా అవి కూడా పెట్టాను. ఆ క్లిప్స్ ఏంటంటే ప్రతిసారి పెట్టుకెళ్ళినప్పుడల్లా పోగొట్టేస్తూ ఉంటుంది. ఈరోజు కూడా ఒకటి పోగొట్టుకుని వచ్చేసింది. ఇంకా ఆద్యాన్ని కూడా పంపించేశాను, అత్తయ్య డ్రాప్ చేశారు. తర్వాత నేను పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి వడియాలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. మరీ లాంగ్గా కాదు కానీ స్వీట్ అండ్ షార్ట్గా షేర్ చేస్తాను. బియ్యం పిండి వడియాలు ఎలా పెడుతున్నాము. ముందే బియ్యం అయితే ఆడించేసి పెట్టుకున్నానండి. నేను మొన్న కారం ఆడించాను కదా, అప్పుడే బియ్యం పిండి కూడా ఆడించేసాను. ఎందుకంటే ఒకేసారి పెట్టలేము కదా ఆ బియ్యం పిండి వడియాలైనా, కానీ ఎన్నో అవ్వవు, ఒక లోటా కొలతల్లో అలా పెడుతూ ఉంటాం కదా. సో ఒకేసారి ఎక్కువ పెట్టలేం కాబట్టి ఒక 2-3 సార్లు అలా పెడుతూ ఉంటాం అనమాట. సంవత్సరానికి సరిపడా పెట్టుకోవాలి కాబట్టి మరి ఒక లోటా పెట్టినా అవి ఆరేసరికి ఎన్నో అవ్వవు. అందుకని అత్తయ్య పెట్టారు కదా నిన్న, సో ఈరోజు నేను పెడుతున్నాను. వడియాలకి కొలతలు చాలా ఇంపార్టెంట్. సో పిండి అయితే ఫస్ట్ నేనైతే ఒక లోటా తీసుకున్నాను. దానికి ఎగ్జాక్ట్గా ఎసరు పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే 6 లోటాలు యాడ్ చేశానండి వాటరు. అలాగే పిండి కలుపుకోవడానికి 2 లోటాలు, మొత్తం ఒక లోటాకి 8 లోటాలు వాటర్ పడుతుంది అనమాట. ఇదే క్వాంటిటీ. వాటర్ అయితే మరుగుతూ ఉంది. ఈ లోపు పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర దంచేసుకుంటున్నాను. దంచిన దాన్ని ఇలా యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు. సర్లే మరుగుతున్నాయి కదా, ఈ లోపు దంచుదామని దంచేసాను అనమాట. ఈ ఎండకి అస్సలు జడలు వేసుకొని కానీ రెడీ అయ్యి కానీ ఏ పని చేయలేకపోతున్నాము, అందుకని ముడే బెటర్ అని చెప్పి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత వాటర్ ఇలా ఒక మరుగు రావాలండి. అలా మరుగు వచ్చినప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇంకొకసారి కలిపేసుకొని అప్పుడు యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు. మనకి పిండి కొంచెం చిక్కబడాలి, ఆ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకొంచెం చిక్కబడాలి. ఈలోపు కాటన్ చీరని అయితే తడిపేసుకొని పిండేసి అత్తయ్య నేను ఇలా పరిచేసుకుంటున్నాము. ఎండ అయితే వచ్చేసిందండి. పిల్లల్ని పంపించేసరికి కొంచెం టైం అయింది కదా.
అప్పుడే అనుకున్నాము ఎండ ఇంకా రాలేదేంటి అని. మేము ఇంకా పిండి పెట్టేసరికి స్టవ్ మీద ఈ లోపు ఎండ వచ్చేసింది అనమాట. చీర అయితే వేసేసుకొని ఇంకా వడియాలు అయితే స్టార్ట్ చేసేస్తాము. ఎండ రాకముందు పెడితేనే బెటర్ అండి, ఆ ఎండలో మాడిపోవడం కంటే. సో ఇంకా నేనైతే ఆ పిండిని ఇలా ఇంకో గిన్నెలోకి వేసేసాను. అత్తయ్య నేను కలిసి పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి. సో చాలామందికి డౌట్ ఉంటుంది, పిండి వేడిగా ఉన్నప్పుడు పెట్టాలా చల్లారిన తర్వాత పెట్టాలా అని. ఇక్కడ మేము పెట్టేది కాటన్ చీర మీద కాబట్టి వేడిగా ఉన్నప్పుడే పెట్టేస్తున్నాను. ఇన్ కేస్ మీరు కవర్ మీద పెట్టారనుకోండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత పెట్టుకోండి, అదే మంచిది. కవర్ కంటే కూడా మ్యాక్సిమం చీర మీద పెట్టడానికే ట్రై చేయండి. ఇంకా అత్తయ్య అయితే ఎండలో పెట్టలేక పాపం గొడుగు వేసుకున్నారు. సో ఇప్పుడు అందరికీ బీపీలు, ఈ షుగర్లు, అలాగే ఈ ఎండకు అసలు తట్టుకోలేకపోతున్నాం, గట్టిగా ఉంటుంది కదా ఎండ. సో అందుకని చెప్పి అత్తయ్య గొడుగు వేసుకొని పెడతారు ఎప్పుడు వడియాలు పెట్టినా. ఇంకా నేనైతే ఇంకా ఫాస్ట్గా పెట్టేద్దామని చెప్పి ఇంకా అలా స్పీడ్ స్పీడ్గా పెట్టేశానులేండి. లాస్ట్ టైం ఈ పాటికి ఒక 2-3 సార్లు అయినా పెట్టేశాము, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా. ఈసారి కొంచెం వెదర్ సహకరించలేదు కాబట్టి కొంచెం లేట్గా పెడుతున్నాము. ఒకవైపు నుంచి అత్తయ్య పెట్టుకొస్తారు, మిగిలిన గ్యాప్ అంతా నేను ఫిల్ చేసుకుంటూ వెళ్తాను అనమాట. వడియాలు పెట్టుకోవడానికి మాకు ఈ ప్లేస్ చాలా బాగుందండి. ఇదివరకైతే పైన ఎండ రాకుండా కవర్ కట్టామన్నమాట. అది ఉంటే వడియాలు అస్సలు ఆరవు. సో మళ్ళీ వాళ్ళ మేడ మీదకి వీళ్ళ మేడ మీదకి వెళ్ళి పెట్టాలంటే కష్టం కాబట్టి ఆ ఫ్లెక్స్ మొన్నే తీయించేసామన్నమాట, సరిగా ఎండ తగలట్లేదని వడియాల కోసమే. సో ఇప్పుడు ఫ్రీగా పెట్టుకోవచ్చు, అక్కడ ఎండ బాగా తగులుతుంది సాయంత్రం వరకు. కావాలంటే కొంచెం జరుపుకోవచ్చులేండి, ఎండ అటు ఇటు అవుతుంది కాబట్టి. ఇంకా కర్రీ కోసం అయితే దొండకాయలు కోస్తున్నాను. మ్యాక్సిమం నైఫ్తోనే కట్ చేస్తూ ఉంటాను. నాకు కత్తిపీటతో కట్ చేయడం చాలా ఇష్టం అండి, రెండింటితోనే కట్ చేస్తాను. నైఫ్ అయితే కొంచెం షార్ప్గా లేదనమాట, కత్తిపీట బెటర్ అనిపించింది నాకు ఈరోజు. కొంచెం వడియాలు పెట్టేసరికి టైం అయింది కాబట్టి ఫాస్ట్గా కుక్ చేసుకోవడానికి ఇంకా అందుకని దొండకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. బాగా సన్నగా కట్ చేయని చెప్పారు అత్తయ్య, ఎందుకంటే లావుగా కోస్తే అస్సలు వేగవు కదా, అందుకని వీలైనంత సన్నగానే కోసానులేండి. ఇంకా డైరెక్ట్గా వేసేయకుండా కొంచెం ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా చేతితో అనుకుంటే మనకి దాంట్లో ఉన్న నురగ జిగురు అంతా వచ్చేస్తుంది అనమాట. తర్వాత పిండేసుకొని తాలింపు వేసుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి తర్వాత చూసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఎక్కువ అయిపోతుంది, ముందే యాడ్ చేయకూడదు. అలాగే త్వరగా వేగిపోతాయి కూడానండి, ఎక్కువ టైం కూడా పట్టవు. మీరు ట్రై చేయండి ఎప్పుడైనా, ఉప్పు వేయకుండా వేసిన వాటికి ఇలా ఉప్పు వేసే పీస్కి వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా నేను లంచ్ కూడా చేసేస్తాను. కొంచెం కీర, అలాగే పక్కన మజ్జిగ చారు కూడా చేశారు. ఈ ఫ్రైలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా నేను అత్తయ్య పెట్టిన వడియాలు ఏమైనాయి అంటే మొత్తం విరిగిపోయాయండి. ఇక్కడ యాక్చువల్గా పిండి ఫాల్ట్ అనుకుంటున్నాను నేనైతే. నా వడియాలు ఎలా ఉంటాయో చూడాలి, నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను కుదిరితే. ఇంకా పిల్లలకి లాస్ట్ డే కాబట్టి ఈరోజు అందరికీ సర్టిఫికెట్స్ ఇచ్చారంటే ఇలాగా మా ఇద్దరు పిల్లలకి కూడా ఇచ్చారనమాట.
ఇంకా శనగలు అయితే ఉన్నాయి కదండి, శనగల్ని కొంచెం సలాడ్లా చేసేస్తున్నాను. సాయంత్రం స్నాక్ లాగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదని చెప్పి. సో సలాడ్ కోసం అయితే కీరా ఇంకా టమాటో, నా దగ్గర క్యారెట్ ఉంది. సో ఈ నాలుగు తీసుకున్నాను. ఇంకా యాడ్ చేసుకోవచ్చండి మీకు ఇష్టమైనవి. మనం తినేలా ఉండాలి కాబట్టి మనకు నచ్చినవి యాడ్ చేసుకోవడమే బెటర్. ఇంకా ఆనియన్ అయితే కట్ చేసేసుకుంటున్నాను, క్యారెట్ని అయితే కొంచెం తురుముకుంటాను. కీరా కూడా ఎక్కువైపోతుంది, ఇందులో హాఫ్ కాదు పావు వన్ సరిపోతుంది. ఎందుకంటే ఇవి కొంచెం పెద్ద సైజు కీరాలు అనమాట. చిన్న సైజు అయితే ఒక హాఫ్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను మూడో వంతు యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే మనం తీసుకునే శనగల క్వాంటిటీని బట్టి తీసుకోవాలన్నమాట. ఇంకా క్యారెట్ పీల్ చేసేసుకున్నాను. కీరా కూడా, కీరాలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అందరూ తీసుకోవచ్చండి. కళ్ళ మీద పెట్టుకున్న చల్లగా ఉంటాయి. మా ఆది అయితే అలాగే చేస్తుంది, నేను కట్ చేసినప్పుడల్లా కళ్ళ మీద పెట్టుకుంటానని చెప్పి తీసుకుంటుంది, కానీ తినేస్తుంది అనమాట. రేపు పెట్టుకుంటాను రేపు పెట్టుకుంటాను అని. సో పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు కీరా. సో వాళ్ళకి కూడా కట్ చేసి ఇస్తాను నేను తిన్నప్పుడు. ఫస్ట్ టైము ఇలా సలాడ్లా చేసుకుంటున్నాను అనమాట. నాకు తాలింపు వేసినవి తినడమే నచ్చుతుంది, కాకపోతే ఇంకా ఇప్పుడు డైట్ ఫాలో అవుతున్నా కాబట్టి కొంచెం ఇవన్నీ వేసుకొని తింటే బెటర్ కదా అని చెప్పి స్నాక్లా కొంచెం ఫుల్గా ఉంటుంది కదా స్టమక్ అని చెప్పి చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే ఈ రోజు నుంచి హాలిడేస్ అయితే ఇచ్చేసారండి. భరత్ క్లాస్ వాళ్ళందరూ అయితే ఏడ్చేశారంట. మాకైతే 10thలో కూడా ఏడుపు రాలేదు, ఎందుకంటే అస్తమానం కలుస్తూనే ఉంటాం కదా, ఇక్కడే ఉండే ఫ్రెండ్సే కదా అని అనుకునే వాళ్ళం అప్పట్లో. ఇప్పుడు పిల్లలు మాత్రం అస్సలు అలా లేరు. పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి బెస్ట్ టైం అని చెప్పచ్చండి సమ్మరు. అలాగే ఎక్కువ ఎండలో ఆడకుండా కేర్ కూడా తీసుకోవాలి. అలాగే ఈ మధ్య పేరెంట్స్ అందరికీ వాళ్ళు పనులు చేసుకోవడానికి కానీ వాళ్ళు బయటికి వెళ్ళడానికి కానీ ఒక సాకు ఒకటి దొరుకుతుంది, ఫోన్ ఒకటి ఇచ్చేస్తున్నారు వాళ్ళ చేతికి. సో వాళ్ళు వీడియోస్ చూస్తూ ఉంటే వాళ్ళ పనులు చేసుకుంటున్నారు లేదా బయటికి వెళ్ళి వస్తున్నారు. సో అలా కాకుండా ఫోన్ని ఎంత వీలైతే అంత తగ్గించడానికే ట్రై చేయండి. ఫ్యూచర్లో పిల్లలు ఇంకా ఫోన్ పట్టుకునే కూర్చుంటారు. ఈ 1 మంత్ అలవాటు అయిందంటే తర్వాత వాళ్ళకి అలవాటు తప్పించడం చాలా కష్టం. 1 మంత్ అక్కర్లేదండి, ఒక 2 డేస్ ఇచ్చి చూడండి ఫోను. థర్డ్ డే ఇవ్వకపోతే గోల్ చేస్తారనమాట. సో అలా ఉన్నారు ప్రజెంట్ పిల్లలు. సో ఎంత వీలైనంత మటుకు స్క్రీన్కి దూరంగా ఉంచడమే బెటర్ అనమాట. ఇంకా ట్రిప్స్ అయితే మిగిలిన టైంలో కుదరదు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చేయచ్చు చక్కగా ఫ్యామిలీ అందరూ కలిసి. ఇంకా మన సలాడ్ విషయానికి వచ్చేస్తే ఈ శనగల్లోకి కట్ చేసుకున్నవన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకుంటే టేస్టీ సలాడ్ రెడీ అయిపోతుంది.
సో ఇదండి ఈరోజు వీడియో.
I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.